Welcome to G V L creations mana manchi kadhalu. మీకోసం ఒక మంచి కథ. బుద్ధిహీనుడు ఎవరు? పూర్వం ఒక రాజు ఉండేవాడు. అతను అప్పుడప్పుడు రకరకాల పోటీలు నిర్వహించి విజేతలకు బహుమతులు ఇస్తూ ఉండేవాడు. ఒకసారి రాజుగారికి బుద్ధిహీనుల పోటీ నిర్వహించాలని ఒక వింత ఆలోచన వచ్చింది. వెంటనే ఫలానా రోజు ఫలానా సమయానికి ఫలానా ప్రదేశంలో బుద్ధిహీనుల పోటీ నిర్వహించబడుతుంది, ఉత్తమ బుద్ధిహీనుడికి విలువైన బహుమతి ప్రదానం చేయబడుతుంది అనే ప్రకటన జారీ చేయించాడు. ఆ రోజు రానే వచ్చింది. రాజ్యంలోని బుద్ధిహీనులందరూ పోటీలో పాల్గొన్నారు. అందరూ తమ తమ ప్రావీణ్యాన్ని, కళను ప్రదర్శించారు. వారిలో ఒక వ్యక్తి తన బుద్ధిహీనతను అత్యుత్తమంగా ప్రదర్శించి విజేతగా నిలిచాడు. రాజుగారు విజేతగా నిలిచిన ఆ వ్యక్తిని ప్రశంసిస్తూ తన మెడలో ఉన్న విలువైన హారాన్ని అతని మెడలో వేసి సత్కరించారు. సభ ముగిసింది. అందరూ వెళ్ళిపోయారు. ఇది జరిగిన కొద్ది రోజులకే రాజుగారికి సుస్థి చేసింది. అందరూ వెళ్ళి రాజుగారిని పరామర్శించి వస్తున్నారు. ఒకరోజు బుద్ధిహీనుడు కూడా రాజుగారిని చూడడానికి వెళ్ళాడు. రాజుగారు, ఏమిటి పరిస్థితి, ఇలా అయిపోయారు, ఎలా ఉంది ఆరోగ్యం అంటూ ప్రశ్నల వర్షం కురిపించాడు. రాజు ఓపిగ్గా, నా ఆరోగ్యం క్షీణించింది, బహుశా ఎక్కువ కాలం ఇక్కడ ఉండకపోవచ్చు అన్నాడు. అవునా, వేరే చోటుకు వెళ్తున్నారా? సంభ్రమంగా ప్రశ్నించాడు బుద్ధిహీనుడు. అవును, అంటే ఈ ప్రపంచాన్ని వదిలి మరో ప్రపంచం, మరో ప్రస్థానం అన్నాడు రాజు వేదాంత ధోరణిలో. అవునా, వేరే చోటుకు వెళ్తున్నారా మహారాజా? మీ దగ్గర చాలా సంపద ఉంది కదా, అదంతా అక్కడికి కూడా పంపించారా? అడిగాడు బుద్ధిహీనుడు. రాజుకు కొంచెం ఆశ్చర్యం కలిగిన బుద్ధిహీనుడు కదా అని ఓపికతో, లేదయ్యా, ఏమీ పంపలేదు అన్నారు. ఇక్కడ ఇంత పెద్ద అద్భుతమైన భవంతిలో నివసిస్తున్నారు కదా, మరి అక్కడ ఏదైనా నిర్మించారా? అడిగాడు బుద్ధిహీనుడు. లేదు లేదు, అక్కడ పూరి గుడిసె కూడా నిర్మించలేదు అన్నాడు మహారాజు. ఇక్కడ మీకు ఇంతమంది సేవకులు, నౌకర్లు, రకరకాల సేవలు చేసే దాసీలు ఉన్నారు కదా, అక్కడకు వీళ్ళంతా పంపించారా? అడిగాడు బుద్ధిహీనుడు. అక్కడ మీకెవరు సేవలు అందిస్తారు? ప్రశ్నించాడు బుద్ధిహీనుడు. రాజుకి బుద్ధిహీనుడు మాటల్లో మర్మం అంతు చిక్కడం లేదు. కానీ బుద్ధిహీనుడి మాటల్లో ఎక్కడో జ్ఞానోదయ బోధ ఉన్నట్లు అనిపించసాగింది. అప్రయత్నంగానే, అక్కడ ఎవరూ నౌకర్లు లేరు, సేవకులు లేరు, సంపద లేదు, ఏమీ పంపలేదు, పంపలేను కూడా అన్నాడు. అయ్యో మహారాజా, ఇక్కడ మీరు సమస్త సంపదలు సంపాదించుకున్నారు, సకల భోగభాగ్యాలు, సమస్త విలాసాలు అనుభవించారు. మరి అక్కడికి ఏమీ పంపుకోకుండా వెళ్ళిపోతే అక్కడ పరిస్థితి ఏంటి? ఆ జీవితం ఎలా గడుస్తుంది? బుద్ధిమంతులు ఎవరైనా రేపటి కోసం ఆలోచిస్తారు కదా. బుద్ధిహీనుడు ఎవరో ఇప్పుడు మీరే తెలుసుకోండి మహారాజా అంటూ తన మెడలో విలువైన హారాన్ని తీసి రాజుగారి మెడలో వేసి అక్కడి నుండి వెళ్ళిపోయాడు బుద్ధిహీనుడు. రాజుగారు ఆలోచనలో పడిపోయారు. అవును, ఈ ప్రపంచమే శాశ్వతమని, ఈ జీవితమే సర్వస్వమని, రేపటి భవిష్యత్తును, మరణాంతర జీవితాన్ని ఎప్పటికీ పట్టించుకోకుండా ప్రాపంచిక వ్యామోహంలో మునిగి తేలిపోవడమే నిజమైన బుద్ధిహీనత కదా అని అనుకున్నాడు మహారాజు.
మహారాజే కదండి, మనం కూడా అంతే కదా. ఏది శాశ్వతమో దాని గురించి ఆలోచించకుండా మన కంటి ముందు కనిపించేది మాత్రమే శాశ్వతమని ప్రాపంచిక వ్యామోహంలో కొట్టుకుంటూ ఉంటాం. ఈ లోపల సమయం అయిపోతుంది, నిష్క్రమిస్తాం. ఇంతే కదా మన జీవితం కూడా. కథ మీకు నచ్చినట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకుని మీ సహాయాన్ని మాకు అందించండి. ధన్యవాదములండి.